ఇంకా ఒంగోలు లాంటి జిల్లా కేంద్రంలో అసలు ఆధారం కాదు మనం.
ఇక్కడ ఏమైందంటే అండి, మనం ఇన్సూరెన్స్ తీసుకోవాలి.
డేట్ ఆఫ్ బర్త్ అంటే వీళ్ళు ఆల్రెడీ అన్ని రెడీ చేస్తారు,
కార్పొరేషన్ వాళ్ళు సపరేట్ కేంద్రం పెడుతున్నారు.
అన్ని రెడీ చేస్తారు.
వాళ్ళు సపరేట్ కేంద్రం పెడుతున్నారు.
ఇది డొమిసైల్ లోకల్ రెసిడెన్స్ సర్టిఫికేటా సీను?
Sir sir.
ఇది ఎంక్వైరీ చేస్తే
సెంటర్ పెడతారు సార్.
రెగ్యులర్ అయితే ఇవ్వరు. స్పెషల్
ఆధార్కి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకుండా తీసుకోవట్లేదు. ఒక 100-150 మందికి మేము ఇచ్చాము ఎస్సీలకు వాళ్ళకి. మేము పర్సనల్గా ఇన్సూరెన్స్ తీసుకొని గ్రామ సభల్లో మేమే పెట్టించి, నేను విఆర్ అందరూ ప్లాన్ చేసి ముందే ఆర్డీఓ మేడంకి మేము పంపించి ఆమె కూడా అదే రోజు కొట్టించి చేసాం. అయితే ఇది పెద్ద తతంగం ఉంది. 150 రూపాయలు అప్లికేషన్ ఫీజు.
ఏం చేశారంటే మీరు పెట్టేసి కార్పొరేషన్ వాళ్ళు చెప్పింది, ఎస్టీ కార్పొరేషన్ ఎస్టీలు స్పెషల్ కేంద్రం పెడుతున్నారు.
షూర్ షూర్
రెగ్యులర్ అయితే అవ్వదు.
అంటే రెగ్యులర్ అంటే చిన్నపిల్లలకే సార్, ఇదంతా పెద్ద వయసు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే 30 ఏళ్ళు, 35, 40 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు.
30 ఏళ్ళు, 35.
ఇంకా జనం ఇంకా భారతదేశం ప్రజలను గుర్తించిన వాళ్ళు ఉన్నారు.
మన మండలానికి కూడా ఉన్నాయి సార్ కొన్ని.
సీను, ఇది అర్జెంటుగా అశోక్గా ఆర్ఐకి ఇచ్చేసి
అంటే అన్ని ఒక చోట లేదా?
ఇక్కడికి చేసిన సిపిఐ జిల్లా మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, నాయకులకు, హాజరైన సభ్యులకు అందరికి కూడా రెవెన్యూ శాఖ తరపున నమస్కారాలు. మరి వెంకట్రావు గారు,
నారాయణ గారు, ఈశ్వరయ్య గారు, ఈశ్వరయ్య గారు.
నారాయణ గారు, శ్రీనివాసరావు గారు, ఈశ్వరయ్య గారు తదితర నాయకులంతా కూడా వచ్చి మీకోసం అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఇళ్ల స్థలాలకు సంబంధించిన అర్జీలు కూడా ఇచ్చారు. ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించిన అర్జీలు అర్బన్ కాబట్టి మున్సిపల్ కమిషనర్ వారి ఆఫీస్ నుంచి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అందులో మా విఆర్ఓ సహకారం అవసరమైతే వారిని పంపిస్తానని చెప్పి తెలియజేశాను. రెండోది, మీకు అందరికీ కూడా ఆధార్ కార్డు కోసం డొమిసైల్ సర్టిఫికేట్ అని పెట్టారు, అంటే నేటివ్ సర్టిఫికేట్ లాగా. ఆ సర్టిఫికేట్ని కూడా ఎంక్వైరీ చేసి 2-3 రోజుల్లోనే మీకు కేటాయించగలని చెప్పి చెప్తున్నాను. మరి తదుపరి ఇంకేమన్నా ఉన్నా కూడా మీ నాయకుల ద్వారా తెచ్చిస్తే నేను చిన్న చిన్న సర్టిఫికేట్ ఏమైనా కూడా చేసి పెడతాను. Thank you.